హాయ్ అండి, అందరికీ నమస్తే. మా ఇంట్లో ఏంటంటే సల్లన్నం ఉంది. ఆ సల్లన్నం ఏం చేశానంటే పెరిగేసి కలుపుతున్నాను. ఎందుకంటే పెరుగుతో అంటే ఇప్పుడు చలికాలం తినలేం కదండి, అందుకని పెరిగేసాను. పెరిగేసి ఇదిగోండి చూడండి ఎలా కలుపుతున్నాను. ఇలా కలుపుకోవాలి మనం. కలిపి తాలింపు పెట్టుకోవాలన్నమాట. బాగుంటుంది తాలింపు పెడితే. కొంచెం లైట్గా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ఏంటంటే సరిపోయేంత వేసుకోవాలి, మన ఇష్టం. కొంతమంది ఎక్కువ తింటారు, తక్కువ తింటారు. కానీ దీంట్లో ఉల్లిపాయ, పచ్చిమిరకాయ సన్న సన్న ముక్కలు తరిగేయాలి. కాకపోతే ఏంటంటే నాకు ఉల్లిపాయ ఇష్టం లేదు, అందుకని నేను వేసుకోను. ఈ పెరుగన్నం అంతా కలిపేసాను. కలిపేసి పక్కన పెడతాను. ఇప్పుడు తాలింపు పెడతా, కళాయి పెట్టి తాలింపు పెడతాను. ఇదిగోండి తాలింపుకు రెడీ చేసుకున్నా, తాలింపు పెడుతున్నా. ఎందుకంటే చల్లన్నం తినలేం కాబట్టి వేడి వేడిగా ఉంది అన్నం. దీనికి ఏంటంటే ఆయిల్ కొంచెమే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. తాలింపులు అయితే చాలు. హాయ్ అండి, వీడియో అందరు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్ ఉంటుంది కొట్టండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేయమని నాకు చెప్పడం రాదండి, అందుకని గంట సింబల్ అని చెప్తాను. ఇగో చూడండి అయింది. ఇప్పుడేమో నూనె కాగింది, తాలింపులు వేసుకుంటున్నా నేను. ఏంటంటే ఆవాలు, జీలకర్ర, కాయ మినపప్పు ఇగో పటపట ఏగుతున్నాయి. ఇగో ఎండుమిర్చి వేస్తున్నా, కొంచెం కరివేపాకు. గంటి దగ్గర పెట్టుకోలేదు. ఇగో ఇంకో చూడండి ఏగింది తాలింపు. దీంట్లో మళ్ళీ పసుపు అదేం వేయకూడదండి. ఈ అంటే ఈ అన్నం ఇలాగే కొంచెము వేపుకోవాలన్నమాట. అంటే కొంచెం వేడి అవ్వాలి కదా, మనం వేడి కోసమే కదా ఇదంతా వేసింది.
ఇదిగోండి ఇలా కలిపేసుకోవాలి. కొంచెం వేడి తగిలింది అనుకో వేడి వేడిగా ఉంటుంది, కానీ బాగుంటుంది అనమాట. మళ్ళీ అది వేరే ఉల్లిపాయలు వేసుకొని పచ్చిమిర్చి వేసి దాంట్లో పసుపు వేసుకొని చేసుకోవాలి. కాకపోతే ఏంటంటే నాకు ఎక్కువ ఇదే ఇష్టం అనమాట, అందుకని ఇలా చేసుకున్నా. ఇగో చూడండి ఎలా కనపడుతున్నాయి తాలింపులు. ఇగో ఎండుమిర్చి బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. అయిపోయింది, స్టవ్ కట్టేస్తున్నా. ఇంకో చూడండి నంచుకోవడానికి ఎండుమిర్చి ఉంది కదండి, ఇంకో ఈ ఎండుమిర్చి ఉంది కదా, ఈ ఎండుమిర్చి ఇలా కొనుక్కొని తినా బాగుంటుంది. కానీ కొంచెం కారం ఉందండి, మంట, అందుకని అన్నం తిన్నా నేను. కానీ చాలా బాగుంది. ఏంటంటే కెమెరా ఇటు పెడుతున్నా కాబట్టి ఇది ఎడం చేయి అనుకుంటున్నారు ఎక్కువ, కాదండి కెమెరా ఇటే కుదిరిద్ది. ఇటు పెట్టామనుకో సింకు మొత్తం అలా పడిద్దని నేను ఇటువైపు పెట్టుకుంటున్నా. అందుకని దయచేసి అందరు నా వీడియోలు చూడండి, ఎందుకంటే నా పేరు పెట్టడం రాదు, అందుకని నేను బొమ్మలు గుర్తులు పెడుతున్నా. నమస్తే ఒకటి, ఓకే చేయండి, ఇంకా గంట సిమ్ములు పెట్టి గంటను చూపిస్తున్నా ఇలాగా. అది మీరు మాత్రం గంట కొట్టండి, గంట కట్టడం మాత్రం మానబాకండి, సరేనా?